శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను వశీకరణ యొక్క తంత్రం చెప్తాం. అయితే ఈ వశీకరణ అనేది, వశీకరణ అంటే ఒక మనిషిని మనము అంటే మనలోనికి తెచ్చుకోవడం, అంటే మనం చెప్పిన మాట వినడం, ఈ విధంగా చేస్తుంటాం కదా. అయితే ఇది తంత్రశాస్త్రం అన్నమాట. అయితే తంత్రశాస్త్రాలు చాలా వరకు నేను చాలా వీడియోలో కూడా చెప్పినాను. ఎందుకంటే ఒక తంత్రశాస్త్రం చేస్తున్నాము అంటే దానికి మనము చాలా అంటే చాలా శ్రద్ధతో చేయాలి. అంటే ఒక టైం కానీ లేదా ఏ సమయంలో చెప్పిండ్రో ఆ సమయంలోనే చేయాలి, ఏ విధంగా చెప్పిండ్రో ఆ విధంగానే చేయాలి. అలాంటప్పుడే మనకి ఈ తంత్రశాస్త్రంలో యొక్క ఫలితాలు మాత్రం వస్తాయి. లేకపోతే మనం ఎంత చేసినా వేస్ట్. దేవుని పూజలో ఏది మర్చిపోయినా ఏం పెట్టకున్నా దేవుడు మనని ఏం చేయడు. కానీ ఒక తంత్రశాస్త్రములో మనం ఏదన్నా పొరపాటు చేసినామంటే అవి మనకు రివర్స్ అవుతాయి. అందుకే చాలా మటుకు తంత్రశాస్త్రాల దగ్గరికి పోకూడదు. ఇదేదో అంటే కొన్ని సందర్భాల్లో మనము ఈ తంత్రశాస్త్రాలను చేసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని చాలా మొండి ఘటాలు ఉంటారు. అంటే మన ఇంట్లోనే సపోజ్ ఎవరైనా మనం చెప్పిన మాట వినరు, 10 మందిలో మనల్ని అల్లరి చేస్తుంటారు. అలాంటప్పుడు అంటే ఏదో మనకు ఆపదలు తెస్తున్న వ్యక్తి గురించి చేసుకోవాలి కానీ ఇష్టం వచ్చినట్లు అంటే ఒక వ్యక్తిని మనము వశీకరణ చేసుకోవాలి అని చెడు దృష్టితో ఈ తంత్రశాస్త్రాలు చేయకూడదు. మనకు ఆపదలు తెస్తున్నాడు ఒక వ్యక్తి, ఆ వ్యక్తిని మనలో అంటే మనం చెప్పేటట్లు చేసుకోవాలంటేనే మంచి కోసమే చేసుకుంటేనే ఫలితము తొందరగా ఉంటుంది. అంతేగాని చెడు వాటికి కూడా చేసిన అంటే ఫలిస్తాయి, కాకపోతే దాని నుంచి ఇబ్బందులు కూడా మనము తట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి తంత్రశాస్త్రాలు చేసే ఎవరైనా చెప్పిండ్రు అనుకోని, చెప్పినప్పుడు వాళ్ళు చెప్పిన టైము వాళ్ళు ఏ విధంగా చెప్పిండ్రో ఆ విధంగా చేస్తేనే మనకు ఫలితం అనేది దక్కుతుంది, లేదా దక్కదు. అందుకే మనం ఏం చేయాలి, ఈ తంత్రశాస్త్రాలు వీటన్నిటికంటే మన బుద్ధిని మార్చుకొని మనము రోజు కనీసం కొద్దిసేపన్నా మన ఇష్ట దైవాన్నో మన కుల దైవాన్నో తలుచుకుంటే చాలు. మనకి ఈ తంత్రశాస్త్రాలు ఇవన్నీ అవసరమే లేదు. కాకపోతే ఇప్పుడు మనము దేవుని ఇప్పుడు ఎవరికైనా సరే రోజు ఒక అర్ధ గంటనో ఏదో మీ దేవుణ్ణి తలుచుకుంటే ఎవరు చేయరనమాట. ఏదో ఇది ఇట్లా చేయి అట్లా చేయి అంటే తొందర చేస్తారు. అంటే మంచికి అంటే ఎవరైనా మంచి చెప్తే తొందరగా మన మైండ్కి ఎక్కదు, అదే చెడు చెప్తే తొందరగా ఎక్కుతుంది అనమాట. అందుకే చాలామంది ఈ తంత్రశాస్త్రాలను చెప్తున్నారు. కాబట్టి నిజానికి ఈ తంత్రశాస్త్రాలు చేయకూడదు. కాకపోతే మనం ఎప్పుడు చేసుకోవాలి దీని అంటే మన ఒక వ్యక్తి నుంచి మనకు ఆపద వస్తుంది, లేదా మన ఇంట్లోనే మన పిల్లలో కానీ ఎవరైనా సరే మన మాట వింటలేరు, 10 మందితోటి మనల్ని అల్లరి చేస్తుండ్రు, మనకి ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు మాత్రమే మనం అది కూడా రోజు దేవుని ప్రార్థిస్తే దేవుడు వాళ్ళ మనసును మారుస్తాడు. కాకపోతే మనకు అంత టైం లేకపోతుంది కదా, అందుకే ఏదన్నా చేసుకోవడానికే ఇవన్నీ చెప్తుంటారు. కానీ కాకపోతే వీటికి అలవాటు పడకూడదు. అయితే ఈరోజు వశీకరణ అయితే ఇది మంచి కోసమే ఉపయోగించాలి, చెడు కోసం మాత్రం ఉపయోగించకూడదు. ఎవరైనా సరే మన ఇంట్లో పిల్లలే కానీ లేకపోతే ఎవరైనా ఇంట్లో ఎక్కువగా తాగుబోతులు ఉండి వాళ్ళు చెప్పిన మాట వినరు కదా. అయితే మీరు ఏం చేయండి అంటే ఇంట్లో ఎవరైతే స్త్రీలు ఉంటారు కదా ఆడవారు, వాళ్ళు ఉదయమే లేవండి. ఉదయమే 5 వరకు లేచి నైట్ తొందరగా పడుకోండి, మార్నింగ్ తొందరగా లేవండి. ఎందుకంటే మన ఆరోగ్యానికి నిద్ర కూడా చాలా అవసరం అన్నమాట. అందుకే నైటు 9, 10 వరకు పండుకొని 5కే లేచి మీరు పూజా గది లేకపోతే మీ దేవుడు ఫొటోస్ ఎక్కడో పెట్టుకుంటారు కదా, అక్కడ ఇండ్లు వాకిలి మొత్తం శుభ్రపరచుకొని మీరేం చేయాలంటే పూజా మందిరంలో దీపం వెలిగించిన తర్వాత ఇక్కడ కూడా మళ్ళీ దేవునికి నైవేద్యాలు పెట్టాలా, టెంకాయ కొట్టాలా, ఇవన్నీ ఏమీ అవసరం లేదు. ఒక పువ్వు పెట్టండి, మీ ఒక దీపం పెట్టండి, మీరు భక్తితోటి కూర్చోండి. ఎందుకంటే దేవుడు పూలు పెట్టిండ్రా పండ్లు పెట్టిండ్రా ఇవన్నీ ఏవి చూడడు. ఎందుకంటే ఇవన్నీ ఇష్టం లేనివి దేవునికి. ఎందుకంటే దేవుడే మనకి ఇచ్చిండు కాబట్టి మనం తిరిగి ఇవ్వని అవసరం లేదు. మనం దేవుడికి సమర్పించేది మన మనసు, మన బుద్ధి మాత్రమే. మన మనసు దేవుడిపై నిమగ్నం అయితే చాలు, అంతకుమించి ఏమీ కోరుకోడు దేవుడు. దీపం పెట్టి మీరు ఏం చేయండి అంటే చేతిలో కొన్ని బియ్యం పట్టుకోండి. కొన్ని బియ్యం పట్టుకొని మీరు రోజు అన్నం వండుకుంటారు కదా, అవే బియ్యము కొన్ని పట్టుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని లేదా శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని పఠించండి. మీకు శివ అంటే శివలింగము ఉంటే మీ ముందు శివలింగం ఉంటేనేమో ఓం నమ శివాయ అనండి. లేదు మీరు అంటే అమ్మవారి ఫొటోసు శక్తిమాతలు ఉంటారు కదా, అంటే ఎల్లమ్మ కానీ పోచమ్మ, దుర్గమ్మ, ఇట్లా ఎవరైనా సరే శక్తిమాతల ఫోటో ఉంటే ఫోటో దగ్గర శ్రీమాత్రే నమః ఇట్లా 108 సార్లు భక్తితోటి శ్రద్ధతోటి పఠించిన తర్వాత, అమ్మ ఫలానా వ్యక్తి నా మాట వినడం లేదు, అతని వల్ల నాకు ఇబ్బంది అవుతుంది, ఆ వ్యక్తిని మార్చేటట్లు చూడు అని ఆ బియ్యాన్ని మీరు ఏం చేయండి అంటే మీరు అన్నం వండుతారు కదా, అన్నం వండే దాంట్లోనే కలిపేసేయండి. కలిపి రోజు ఇట్లా వండుతూ రండి. ఇట్లా 11 రోజులు చేయండి. 11 రోజులు చేసిన తర్వాత వాళ్ళలో మార్పు అనేది కనిపిస్తుంటుంది ఖచ్చితంగా. మీ మాట అంటే ఫస్ట్ ఏ విధంగా అయితే ఉంటాడో అదిలో తగ్గుతుంటాడు అనమాట. మీకు ఎప్పుడైతే మార్పు కనిపిస్తుందో ఇంకా 11 రోజులు పెంచండి. ఇట్లే పెంచుకుంటూ పోండి. మీ భక్తి మాత్రము, మీ నీట్నెస్ మాత్రము ఎక్కడా తప్పకూడదు. ఎందుకంటే తంత్రశాస్త్రంలో కరెక్ట్ ఉండాలి. అంతేగాని నా ఇష్టం వచ్చినట్లు చేస్తా అంటే మాత్రము కుదరదు, అవి రివర్స్ అవుతాయి ఒక్కొక్కసారి. కాబట్టి మీరు రోజు రోజు తలస్నానం చేసి మంచిగా నీట్గా ఉండి దేవుని దగ్గర దీపము పువ్వు ఏదో పెట్టి బియ్యాన్ని పట్టుకోవాలి. ఓం నమ శివాయ లేదా శ్రీమాత్రే నమః అని పఠిస్తూ ఆ బియ్యాన్ని రోజు అన్నం వండి వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకే పెట్టండి. ఫస్ట్ వాళ్ళకి పెట్టిన తర్వాతనే మిగతా వాళ్ళు తినండి. ఖచ్చితంగా ఫలితం అనేది కనిపిస్తుంది. ఈ తంత్రశాస్త్రం ఒకవేళ మీరు అంటే వాళ్ళేమో చూసి నువ్వేమో చేస్తున్నావు ఈ విషయం మాత్రం పలానా వ్యక్తి అంటే మారాలి అనుకుంటున్నాం కదా, ఆ వ్యక్తికి తెలియకుండా చేయండి. ఎందుకంటే ఆ వ్యక్తికి తెలిసింది అనుకోండి, అతను తినకపోవచ్చు, ఇంట్లో తినకుండా ఏదో నాటకాల్లో ఏదో పడుతుంటారు. అందుకే ఆ వ్యక్తికి తెలియకుండా మీరు ఇలా చేయండి. ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడు అమ్మవారు మీరు ఏ వ్యక్తిని అయితే మార్చాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి మారిపోతాడు. అంటే మీకు మీ పూర్తిగా మీ మాట వినకున్నా కానీ మీ తనంతకు తన తన పనులు తను చేసుకుంటూ మనకి ఎలాంటి ఇబ్బంది చేయనీయడు అనమాట. అంటే ఎలాంటి ఇబ్బందులు తేడనమాట. ఏదో విధంగా అతని వల్ల మనం ఇబ్బంది పడకుండా ఉంటే చాలు కదా. ఇదొక్కటి చేయండి. ఖచ్చితంగా మనం ఎవరైతే వ్యక్తి మారాలనుకుంటాడో ఆ వ్యక్తి మారిపోతాడు, మనం చెప్పిన మాట వింటాడు. జై శ్రీరామ్.